నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పోచారం మున్సిపాలిటీలోని కాచవాని సింగారం దివ్యానగర్లో గల దివ్యానగర్ అసోసియేషన్ వారు తెలిపిన వివరాల ప్రకారం 25వ తారీఖు జనవరి నెల హైడ్రా కూల్చిన నిర్మాణాలు చట్ట వ్యతిరేకమని కాలనీవాసులు కాలనీ మీటింగ్లో తెలియజేస్తూ ఆందోళన నిర్వహించారు.
మరి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలా ఉంటుంది, ఎక్కడున్నా దొంగ దొర రావచ్చు కదా అని చెప్పేసి అదొక ప్రాబ్లంతో ఉన్నారు. అంటే సెక్యూరిటీ వాళ్ళ నలుగురు ఉన్న వాళ్ళు రేపు ఆరుగురు చేయాల్సి వస్తుంది. నైట్ తిరగడానికి, ఇండ్ల దగ్గరికి వచ్చి చూడడానికి ఇట్లా ఉంటుంది. ఇది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకు ఇంటిమేషన్ లేకుండా మన కాలనీ యొక్క ప్రజల యొక్క అభిప్రాయం సేకరించకుండా then and there అప్పటికప్పుడు.
ప్రకారంగా మనకు జీవించే హక్కు ఉన్నది, మనకు అసెంబ్లీ హక్కు ఉన్నది, మనకు అన్యాయం జరిగితే కొట్లాడే హక్కు కూడా ఉన్నది. ఆ కొట్లాడే ఎక్కడ కొట్లాడు? కుస్తీ పట్టం. మనకు న్యాయం చేయాల్సిన వాడు ఎవడు? చట్టం చేసేవాడు. ఇది న్యాయం అని చేస్తాడు. దీన్ని ఇంప్లిమెంట్ చేయవాడు ఎగ్జిక్యూటివ్ చేస్తాడు. కార్యనిర్వాహక వర్గంలో ఒక భాగం హైడ్రా కమిషనర్ కూడా. ఆయన దారి తప్పి చేసినప్పుడు చేసేది ఏంది? మిగిలిన జ్యుడిషియరీ మాత్రమే. జ్యుడిషియరీలో కూడా కింది కోర్టులు, ఇవాళ రేపు జ్యుడిషియరీ కూడా ఏదో అందరు మాట్లాడుతున్నారు, ఇట్లా కాదు అంటే తప్పు జరుగుతుంది. అది ఏ తప్పు జరగదని నేను అనుకుంటా. ఒకవేళ జరిగితే దాని మీది కోర్టు ఉంటుంది, డివిజన్ బెంచ్ ఉంటుంది, తర్వాత అక్కడ సుప్రీంకోర్టు ఉంటుంది. మీరందరూ సిద్ధంగా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ నాకెందుకు రాయి, నా బతుకు నాదే అనుకునే సమాజంలో ప్రస్తుతానికి బతుకుతున్నాం. ఎందుకంటే ఎవరిని చుట్టూ వాడే తుడుచుకుంటాడు, ఎవరికి ఏం అవసరం లేదు. మీకు అందరికీ ఒకటి తెలియాలి సార్, నారపల్లి టు కాచవాని సింగారం 20 ఫీట్ల రోడ్డు, 20 కాదు బండ్లబాటు ఉంటే 1992లో ఇక్కడ ప్లాట్లు అందరూ కొనుక్కున్న తర్వాత వేసిన, ఇవేమో తర్వాత కొనుక్కున్నారు, అది వేరే విషయం. 92 ఎంత పెద్ద రోడ్డు వేసినా మీరు చూస్తూ ఉండొచ్చు, 1,50,00,000 ఖర్చు పెట్టిన. మధ్యలో ఫారెస్ట్ వస్తే అది కొట్టి 7 ఏళ్ళు కొట్టాను ఫారెస్ట్ తోటి. అది మొన్న మూసేస్తామంటే మళ్ళీ హైకోర్టు పోయి తీసుకొచ్చి దాన్ని 100 ఫీట్లు మార్క్ చేయించిన ఫారెస్ట్ తోటి. అయితే అక్కడ మీరు ఎవ్వరు కూడా ధైర్యం చేసి 10 మంది పోయి ఆ రోడ్డు ఎంత 100 ఫీట్లు ఉండాలి, రోడ్డు ఎంట్రన్స్ ఎట్టునో చూసిండ్రా, మొన్న దాకా బొందలు ఉండే, మళ్ళీ ట్రాక్టర్ పెట్టి నేనే మట్టి నింపించిన. తర్వాత ఇక్కడ ఫారెస్ట్ దగ్గరకు వచ్చినాక మంచిగా ఉన్నది, చూసిండ్రు కదా, రోడ్డు అంతా పాడైంది. పాడవుడు కాదు, దాన్ని కబ్జా పెట్టి బిల్డింగ్లు కడుతున్నారు. 200 గజాలు 5 ఫీట్ల 5 అంతస్తుల బిల్డింగ్ కట్టి చూస్తా అంటే చూస్తా అంటే దానికి బోర్డు పెట్టి ఏదో సమ్ గెస్ట్ హాస్టల్ పెట్టింది. అంటే ఇవన్నిటి మీద ఏం చేసిండో తెలుసా? మీ అందరికీ తెలియాలి సార్. 1997 1997లో I filed writ petition, ఈ రోడ్డు కబ్జా అవుతుందని. నేను హెచ్ఎండి పోయి మాస్టర్ ప్లాన్ అయ్యేటప్పుడు నేను 100 ఫీట్ చేయించిన లింక్ రోడ్ ఎక్కడికి, నారపల్లి టు కాచవాని సింగారం 100 ఫీట్ రోడ్డు ఇవాళ కబ్జా అవుతున్నది. ఆఖరి 97లో రిట్ వేసిన నేను. ఆ రిట్ వేసిన తర్వాత అది రిజల్ట్ రాకపోతే ఫైనల్లీ హుడా మీద హెచ్ఎండి మీద రాకపోతే మొన్న ఏప్రిల్ 2000 ఎప్పుడే 2004 ఏప్రిల్ 2004లో కంప్లైంట్స్ ఇచ్చి.
దివ్యానగర్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మిగతా సభ్యులందరం కూడా కూర్చొని ఒక అప్లికేషన్ అంటే ఒక పిటిషన్ తయారు చేయడం జరిగింది. ఇది మీ అందరి ముందు చదివి వినిపిస్తాను. ఇది మీ అందరికీ సమ్మతం అయితే దీని వెనకాల మా అందరం సంతకాలు పెడితే రేపు ప్రజావాణి ఉంది ఈ హైడ్రాది, అందరం కలిసి వెళ్ళి ఈ ప్రజావాణిలో అసలు మా దివ్యానగర్ 6th ఫేజ్కు మీ మీద అంటే వచ్చింది ఏంటి అనేది ఫస్ట్ నేను చదువుతాను. చదివిన తర్వాత దీని మీద మనం ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కూడా చర్చిద్దాం. హైడ్రా కమిషనర్ HYDERABAD గారికి విషయం 25/1/2025 నాడు దివ్యానగర్ ఫేజ్ 6, 6A, B, C గేట్ల ప్రహరీ గోడ కూల్చివేతల గురించి. అయ్యా, మా కాలనీలో రక్షణ గోడను గేట్లను నామరూపాలు లేకుండా కూల్చివేశారు. ప్రజల చేత ప్రజల కోసం ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల రక్షణ కోసం ఏర్పాటు చేసిన చట్టాలను కార్యనిర్వహణాధికారుల వివేకంతో విచక్షణతో అమలుపరచాలి. కానీ మా కాలనీలోని కూల్చివేతలు తొందరపాటు చర్యగా ఉన్నాయి. మా కాలనీకి పడమర ఉత్తర దిక్కున అటవీ ప్రాంతం, తూర్పు వైపున ప్రైవేట్ ల్యాండు, ఈశాన్యం మరియు ఆగ్నేయం మూలలో కొద్ది స్థలం మాత్రమే రోడ్డు ఉన్నది. ఈ స్థలంలోని గేట్లు పెట్టడం జరిగింది. దక్షిణం వైపు సుప్రభాత్ కాలనీ కలదు. ఉభయుల అంగీకారంతో గ్రామ పంచాయతీ అనుమతితో రక్షణ గోడను నిర్మించుకున్నాం. ఈ గోడ వలన ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అని తెలుపుటకు గోడ నిర్మించి 20 సంవత్సరాల పైన అయినప్పటికీ ఒక కంప్లైంట్ కూడా లేకపోవడమే ఈ అభ్యంతరం. ఏమిటంటే మీకు వచ్చిన కంప్లైంట్ సరిగ్గా అధ్యయనం చేయకపోవడం, మీరు మా కాలనీలో సర్వే సరిగా చేయలేదు, మీరు తీసుకోబోయే చర్యలు మాకు ముందుగా అభిప్రాయం సేకరించలేదు. మీకు వచ్చిన కంప్లైంట్ ఏ ఉద్దేశంతో వచ్చిందో కానీ కాలనీలో ఉన్నవారే వారికి రక్షణగా ఉన్న గోడను కూల్చమని ఎవరైనా కంప్లైంట్ చేస్తారా? దీని విచారణ చేయకుండా నిర్ణయం తీసుకున్నారు. మీ రూల్ ప్రకారం రోడ్డుకు అడ్డంగా ఉన్న గోడ వరకే తొలగించాలి. కానీ ఏదో కక్ష సాధింపు చర్యలాగా గోడ మొత్తాన్ని కూల్చడం కాకుండా ప్లాటుకున్న ప్రహరీ గోడలను కూడా కూల్చివేశారు. 26 సంవత్సరాల క్రింద అప్పటి పరిస్థితుల దృష్ట్యా మా రక్షణ కోసం మా స్వంత ఖర్చులతో కాలనీ ప్రహరీ నిర్మించుకున్న ఈ నిర్మాణాలు పక్కన అడవి నుండి క్రూర మృగాలు రాకుండా దొంగల నుండి రక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా గోడలను కూలగొట్టడం ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించాలి. మీ పైన ఎలాంటి ఒత్తిడి వచ్చిందో కానీ మా రక్షణ లేకుండా చేసి మాకు మానసిక ఆవేదన మిగిల్చారు. చట్టాలను రక్షించాల్సిన మీరే అనాలోచితంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీ మీద, ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం పోతుంది. ఎంతో ఆవేదనతో మీకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాం. ఇట్లు దివ్యానగర్ కాలనీ వాసులు.
నాకు కొంచెం ఫోన్ కింద పెట్టవా? నేను ఇస్తా, కాకపోతే నీకు వీడియో మీకు ఎవరు కావాలని ఇస్తా.
Anyone
నన్ను ఏమైనా అడుగుతారా?
సార్ మీరు చెప్పండి, మేము అడుగుతాం.
చూడండి, నేను ఎప్పుడూ సమాజ శ్రేయస్సును
అన్న ఫోన్ కొంచెం కిందకి పెట్టవా?
ఎందుకు జూమ్ చేసుకో.
కోరుకునేవాడినే. కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం నేను రోడ్లు వేసినా చేసినా ఈ అంతా డెవలప్ చేసినా వీటందరూ సుఖ దుఃఖాలతో మంచిగా ఉండాలనుకున్నాం. లాస్ట్కు హుడావాడు క్యాన్సల్ చేసిన లేఅవుట్లను కూడా రెగ్యులరైజ్ చేసుకుంటూ వచ్చినాం. చాలా సిస్టమేటిక్ చేసి దీనికి ప్రొటెక్షన్ కావాలి కదా. ఇక్కడ అడవిలో ఉంటాము, చాలా దూరంగా ఉంటాం సిటీ నుంచి. ఈ ప్రయత్నాలను చేస్తున్న క్రమంలో ఇక్కడ కొందరు అక్రమంగా ఇల్లు కట్టేవాళ్ళు, తప్పుడు పని చేసే వాళ్ళకు వ్యతిరేకంగా నేను ఉండాల్సి వచ్చింది. Because సమాజం గురించి ఆలోచిస్తే కానీ నా ప్రయోజనం కాదు కదా. నా కోసం ఆలోచించినప్పుడు నా వ్యక్తిగతంగా నా దగ్గరికి వస్తే నీకు ఏమైనా కావాలన్నా సహాయం మంచి చెడు చేస్తే తప్ప ఇటువంటి పనులు చేస్తే సహించలేక అసోసియేషన్ ద్వారా, not individual, ఇండివిజువల్గా చేసిన పనులు ఏంటంటే ఒకటి మీ బాలాజీ నగర్ నుంచి రోడ్లు నేను చేసింది, కాచవాని సింగారంలో మన ఇది ముత్తేరుగూడలో సీసీ రోడ్డు అవన్నీ నా ఇండివిజువల్ చేసింది. తర్వాత నారపల్లి నుంచి ఇక్కడ దాకా హెచ్ఎండి 100 ఫీట్ చేసి దాన్ని నేను ఇండివిజువల్ చేసిన. కానీ ఇదంతా కూడా ఉమ్మడిగా అందరం కలిసి చేసుకున్నది. ఆఖరికి ఏంటంటే ఎవరో తప్పుడు ఫిర్యాదు చేస్తే హైడ్రా కమిషన్ నిజంగా కూడా మనకు చట్టం ఉన్నది, చట్టం ప్రకారంగా చర్య తీసుకోవాలి.
నా పేరు అనుష, నా ప్లాట్ నెంబర్ 234.
నిజంగా చట్టం అతిక్రమించినప్పుడు నువ్వు నోటీస్ ఇవ్వాలి.
Actually compound wall ఉంది అని, సేఫ్టీ సెక్యూరిటీ ఉందని మేము దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాము.
కోర్టుకు పోతే కోర్టు ఇచ్చిన ఆర్డర్ను లెక్కలోకి తీసుకొని ఇగో నువ్వు ఈ తప్పు చేసినా చెప్పాలి. ఒకవేళ నువ్వు వెరిఫై చేసుకోదలుచుకుంటే ఆ కన్సర్న్ పర్సన్ దగ్గర పోయి వెరిఫై చేయాలి.
ఇదంతా ఇప్పుడు వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ వల్ల ఇదంతా తీయడానికి వల్ల ఎక్కువ సఫర్ అవుతుంది,
ఇప్పుడు దొంగను పట్టుకున్నప్పుడు ఏం చేస్తారు మీరు? దొంగను ఇంట్రాగేట్ చేస్తారు, వాడిని ఏం చేస్తారు, వాడిని బరామత్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు. నువ్వు ఇట్లాంటి ఆ పద్ధతి ఉంది కదా, ఐపీసీ ఉన్నది, సిపిసి ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి కదా.
పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు మాత్రమే.
ఇవన్నీ ఏది లేకుండా సడన్గా వచ్చి ఇప్పుడు నా ఇల్లు నా దగ్గర కూలగొట్టిన పట్టము, ఓకే డన్.
వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ వల్ల తీసేసిన వాల్ సేఫ్టీ సెక్యూరిటీ కానీ మేము సఫర్ అవుతున్నాం. ఇప్పుడు ఎవరైనా రావచ్చు, మన హౌస్ మీద 2 రోజులు కన్నేసి ఏదైనా చేసి వెళ్ళిపోవచ్చు.
వీళ్ళందరూ ఏం చేసిండ్రు పాపం, అక్కడ కూడా అందరూ వేల సంఖ్యలో ప్లాట్ ఓనర్స్ ఉన్నాయి కదా.
ఎక్కడ సెక్యూరిటీ సేఫ్టీ?
ఇప్పుడు మొత్తం గోడలను తీసేసిన పోయినావు అంటే నీకు రోడ్డు లేని కాడ రోడ్డు క్లెయిమ్ చేస్తే డిఫరెంట్.
కనీసం పక్కన ఇంటి వాళ్ళు కూడా వచ్చి తొంగి చూడండి. మన లాస్ ఎంత అవుతుందో అది మన పర్సనల్ లాస్ కిందకే వస్తుంది.
నువ్వు ఏం చేసినావు? నాకు ఇచ్చిన నోటీసే 3-4 విషయాలు చెప్పిండు, జవాబు చెప్పిన తర్వాత నెల రోజులకు వచ్చిన తర్వాత సార్ మీకు అన్ని నేను డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇచ్చినట్టే I not seen it అని వాళ్ళ ఆఫీసర్ చెప్తాను, ప్లీజ్ పుట్ అప్ మీ అన్నాడు.
ఇప్పుడు అట్లీస్ట్ ఇది కూడా మనదే. మనం అందరం కలిసి ఫైట్ చేయకపోతే ఇండివిజువల్ గా మనం సఫర్ అయినప్పుడు మన ఇంటి మీద కూడా ఎవరు తొంగి చూడరు. దయచేసి.
సార్, ఈ హైడ్రా ఆఫీస్ మీది ఏది పట్టించుకోవట్లేదు అంటారు కదా సార్, దాని ఫర్దర్ ఇంకేమైనా ఉందా సార్ ఆయన పైన చర్య తీసుకోవడం?
ఇప్పుడు ఇక్కడ కూడా ధ్వంసం చేసిండు, ఇక్కడ వీళ్ళంతా గ్యాదర్ అయ్యిండు, అక్కడ ధ్వంసం చేసిండ్రు, అక్కడ వాళ్ళు గ్యాదర్ అవుతున్నారు. Probably 11th or 15th they a meeting, రెండు అందరిని పిలిచిండ్రు వాళ్ళు. అయితే వీళ్ళందరితో సంబంధం లేకుండా ఇప్పుడు నేను పర్సనల్గా ప్రొసీడ్ అవుతుంది. ఈ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవాలి, దాంట్లో నేను కూడా పార్ట్నరే. వాళ్ళు I'm ready to support them in all aspects, legally otherwise. ఇక్కడ కూడా పరిస్థితి ఏంటంటే ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది, స్టేటస్ కో ఉండగా కూలగొట్టిపోయిండు. గోడలు ఎంత, అరే ఎన్ని కోట్లు పెడితే అయింది సార్. ఆఖరికి 98 నుంచి ఇవాళ దాకా ఎంత కష్టపడి లీగల్
ఇప్పుడు ఈ డ్యామేజ్కి ఏమైనా కవర్ రికవరీ కోసం చేస్తారా సార్?
అది అవన్నీ చూస్తారు లీగల్గా. రంగనాథ్ తప్ప, తర్వాత అసోసియేషన్ తప్ప, తర్వాత కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చిన ఆర్డర్ ఇచ్చిన జడ్జి తప్ప అన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా ప్రతి విషయం అన్నిటి మీద ఏమే.
He has led it. అయితే వచ్చి తన్నుకుని నా దగ్గరికి వచ్చి, సార్ మీరు ఉండాలంటే, అప్పటికి 2005 నుంచి 14 దాకా నేను లేను దాంట్లో. అయితే కాంట్రాక్టర్ మీరు పని చేయండి అన్నారు. అయితే కాంట్రాక్టర్ I been working, అర్థమైందా? అయితే నా ప్లాట్లు కూడా ఉన్నాయి కదా, 10 కోట్ల 26 లక్షలు జమ చేసింది. ఎస్టిమేషన్ కాస్ట్ ఏంటంటే 56 కోట్ల 73 లక్షల 15 వేల రూపాయలు ఎస్టిమేట్ కాస్ట్. ఒక్కొక్క దాని components, 3 components. First compound wall, second layout rigger, levelling. And levelling అంటే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఇప్పుడు మీరు నున్న కనపడుతున్నాయి, ఇది కూడా మొత్తం కొండలు గుట్టలు లోయలు ఆ రోజుల్లో తెలుసా అప్పుడు చూసాం.
కొండల ప్రాంతం. నేను చిన్నగా ఉన్నప్పుడు తిరిగినాను సార్, ఇక్కడ చూశాను.
అయితే అవన్నీ చేసి ఎక్కడెక్కడ 2000 కూర్చోబెట్టినాం. ఇక మూడో పని అమ్యూనిటీ జనరేషన్. ఈ లోపల తన్నుకొని నా దగ్గరకు వచ్చాను. తన్నుకొని వచ్చి నన్ను నిలబడి నేను ప్రెసిడెంట్ అయిన 2014 14 డిసెంబర్ నాడు, అప్పుడే మెంబర్షిప్ ఇచ్చింది నాకు. అయితే 2015లో మేము మీటింగ్ కండక్ట్ చేసి మళ్ళీ ఇది ఆసారి 7 ఏళ్ళు అయిపోయింది అని మళ్ళీ రీఎస్టిమేట్ చేసినారు. ఉన్నది అది ఇప్పుడు అంటే మిగిలిన పని కోసం 27 crores 64 lakhs ఖర్చు వచ్చింది అప్పటికి. ఇంకా 29 లక్షలు సుమారు ఖర్చు అంటే కలెక్ట్ కావాలి. దీంట్లో 650 మంది 700 నుంచి వాళ్ళు ఏం చేసినట్టు ప్లాట్ల దందా చేయొద్దని ప్రెసిడెంట్ అయినాక స్ట్రిక్ట్గా చేసి మినిట్స్ రాయించి ఇప్పటి నుంచి కార్యవర్గ ఎవడు ప్లాట్ల దందా చేయొద్దు, ఎవడు కరెక్ట్ కట్టని వాడు కలెక్ట్ చేసి చేయాలని రాసినందుకు అందులో కోటీశ్వరుడు అయినవాడు ఒకడు ఇంకో కొందరు తీసుకొని పోయి ఆఖరికి నా మీద దుష్ప్రచారం ఏంటంటే వీడు ఉన్నంతకాలం ఇక్కడ వాని ఆట దాగదు కదా అని మళ్ళాడి 10 కోట్లు ఇస్తే వాడు కాంపౌండ్ వాడు పెట్టిండు, ఇది చేయలేదు చేయలేదు అన్నాడు. ఇంట్లో కాగితాలు ఉంటాయి, సరిగ్గా ఎవడు చూడడు. ఇంకోటి ఒక పని చేసినప్పుడు దానికి బ్యాలెన్స్ షీట్స్ ఉంటాయి, తర్వాత దాని ఇది IT returns ఉంటాయి, ఇవన్నీ వాడు చూడలేదు. 10 కోట్లు 26 లక్షలని వాడు మొదలుపెట్టిండు. ఆఖరికి నన్ను బదనాం చేస్తే నేను విడ్రా అయిపోతాను అనుకున్నాడు. I did not go back, I fought it out. లాస్ట్కి ఏంటంటే 2017లో ఓ సంఘం పెట్టిండ్రు ఈ రాజకీయ నాయకులు. ఇక్కడ సంఘం పెట్టడానికి ఒకటే ఒక కారణం, హనుమంత్ రెడ్డి అనేవాడు ఒకరోజు నాతో వచ్చి కాంపౌండ్ వాల్ పెడితే రోడ్డు కబ్జా పెడితే తప్పన్న. నువ్వేమన్నా అంటే నేను ప్రెసిడెంట్ను అసోసియేషన్ నేను పెట్టిస్తూ చూడన్నాడు. 15 రోజులు ఆడ మీటింగ్ పెట్టిండు ఓపెన్ ల్యాండ్లో పెట్టిండు. నెల రోజులకు మళ్ళీ ఏం చేసిండు, వీళ్ళందరినీ గ్యాదర్ చేసిండు. ఆడ స్టేట్మెంట్లు ఏంటంటే హనుమంత్ రెడ్డి మనకు పర్మిషన్ ఇస్తాడు, సాయిల్ అనేవాడు ఇల్లు కడతాడు. సాయిల్ ఎవరు మొదటి నుంచి చెట్టు కొట్టేవాడు, నాకు బాగా తెలిసినవాడు. లాస్ట్కి ఏం చేసిండు, వీళ్ళు ఉండగా ఒక 40 ఫీట్ రోడ్, అది ఒకటే 30 ఫీట్ ఉండే, అక్కడికి పోయినాక 40 ఉంటుంది. ఇక్కడ సెకండ్ సర్కిల్ దగ్గర నుంచి కింది దాకా ఒక 40 ఫీట్ రోడ్ చేసినాం. దీనికి ఫుట్పాత్లు కూడా కట్టి ఉంటాయి. దాన్ని ఏం చేసిండు, 12 ఫీట్లు కబ్జా పెట్టిండు, 28 ఫీట్ల రోడ్డు మీరు పోతే కనిపిస్తుంది. ఇదేం చేసిండు, మెయిన్ రోడ్డు ఈ అసోసియేషన్ వాళ్ళు DPOW అంటారు, దివ్యాన ప్రాబ్లం వెల్ఫేర్ అసోసియేషన్, హైదర్ అంటే ఆయన ప్రెసిడెంట్, దానికి శంకరాయన జనరల్ సెక్రటరీ, తర్వాత ఈయనెవరు పుల్రాజరెడ్డి, వీళ్ళందరూ ఒకటి పెద్ద టీం.
వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇంజనీర్ పెట్టి ఎస్టిమేట్ చేసుకున్న తర్వాత మరి మ్యాపులు కావాలి కదా. హుడావానికి ఎవడు అథారిటీ ఎవడంటే హుడా, తర్వాత హెచ్ఎండి అయింది. వాళ్లకు ఇంక్లూడింగ్ ప్లాట్ నెంబర్స్తో సహా అనెక్సూర్ పెట్టి సార్ ఫీజు కట్టి సార్ ఇది రెగ్యులరైజ్ చేయాలి మీరు అని పంపారు. పంపిన తర్వాత వాళ్ళు ఏం చేసినారు, they communicated. BP ఆచార్య అని ఐఏఎస్ ఆఫీసర్ అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్, ఆయన తర్వాత జైలు పోయిండు ఆయన. బీపీ ఆచార్య ఆయన హెడ్డింగ్ తోటి సంతకం పెట్టి ఇగో ఈ ప్లాట్లన్నిటికీ ఈ లేఅవుట్కు రెగ్యులైజ్ చేయడానికి ఇంత పైసలు కట్టాలని రాసిండు. ఇప్పుడు రాసిండు అయితే కానీ మరి వాడు వచ్చి చూస్తే గ్రౌండ్లో ఉండాలి కదా, భూమిలేవి ప్లాట్లు. ఇప్పుడు నార్మల్ ఎలా అయితే వాడు ప్లాటు అంటే నాలుగు దిక్కుల రాళ్ళు చూస్తాడు, రోడ్డు చూస్తాడు, ఇవన్నీ చూసి ఇస్తాడు, లేఅవుట్ చూస్తాడు. అప్పుడు ఏం చేయాల్సి వచ్చిందంటే ఈ సెకండ్ స్టేజ్ వరకు ఏందో ఫస్ట్ కాంపౌండ్ వాళ్ళు పెట్టడం అయింది. వాడు కూలగొట్టుతాని వచ్చిండు, గవర్నమెంట్ భూమి ఉన్నదని చేసిండ్రు. వీళ్ళని తీసేసినాక 6 ఎకరాల 12 గుంటలు నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కబ్జా అన్నారు. ప్లాట్లు ఉన్నాయి అక్కడ, నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ ఇక్కడ ఉంటుంది. ఈ తప్పుడు ఆరోపణతో ఇదంతా రాజకీయ ప్రేరేపణ ఇదని చెప్పేసి మంత్రి దగ్గర పోయినాం, అన్నీ చేసినాం, కొట్లాడినాం, ఆఖరి పర్మిషన్ తీసుకున్నాం, కాంపౌండ్ వాళ్ళు కొట్టకుండా ఒక ఇంజక్షన్ తీసుకున్నాం, హైకోర్టుకు పోయినాం. హైకోర్టు జడ్జి ఏమిచ్చిండు విఎస్ రావు అని, ఇది 2012 నా అంటే ఇది బౌండరీ డిస్ప్యూటు, రెవెన్యూ దాంట్లో సెటిల్ చేసుకోమని రాసిండు. అదేమో గవర్నమెంట్ భూమి అనేది. ఇది కాకుండా అందరికి వీళ్ళకి అంటే ఈ ప్లాన్ చేసుకొని కాంపౌండ్ వాల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంది, రీకన్స్ట్రక్షన్ ఆఫ్ లేఅవుట్. అంటే already on paper your reconstructed, your submitted to HNA.
Sir, అది ఏదైతే వాళ్ళు ఉందో లీగల్నే కట్టారు మీరు.
What about ground? 100%.
ఇప్పుడు నేనేమంటున్నా సార్, ఇప్పుడు మీరు మీ నమ్ముకున్న వాళ్ళు ప్లాట్ రోడ్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు, HYDERABAD వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
అది తర్వాత మాట్లాడవయ్యా, నేను చెప్తా, నీకు సగం తెలుసు, అందుకని అక్కర్లేని మాట్లాడుతున్నావు.
సార్.
అక్కర ఉన్నదే ఇప్పుడు వాళ్ళు కూర్చున్నారు. What we are doing I will tell you. ఇక్కడ లేఅవుట్ మళ్ళీ కూర్చోబెట్టి రీకన్స్ట్రక్షన్ చేయాలి కదా. Reconstruction it took about 3 to 4 years. 2012 వరకు పర్ఫెక్ట్గా రీకన్స్ట్రక్షన్ చేసినాం. అయిన తర్వాత అప్పుడు ఎల్ఆర్ఎస్ ఇండివిజువల్ కట్టుకోవచ్చు అన్నారు. వీళ్ళందరూ కలిపి కట్టడం అంటే మొబిలైజ్ కష్టం అని చెప్పి కట్టండి అని చెప్తే ఆల్ ప్లాట్ ఓనర్స్ ఇదే లేఅవుట్ కాపీ పెట్టుకొని హెచ్ఎండి సబ్మిట్ చేసింది. They got LRS certificates 2013-14. అయిన తర్వాత ఏమైంది జరిగా 2014లో నా దగ్గర వీళ్ళు ఏం చేసిండ్రు, ప్లాట్ అంతా చేసి 3 కోట్లు దాన్ని 5 ఫీట్లు కబ్జా పెట్టినాక నేను హైకోర్టు రిటేషన్ ఏమంటాడంటే దాని స్టేట్మెంట్ రవీంద్రనారాయణ అడ్వకేటు, ఇది కూడా హెచ్ఎండి వాడు 100 చేసినప్పుడు వెనక జరుపుతా అన్నాడు. నువ్వు 100 చేసిన వెనక ఇప్పుడు 5 ఫీట్లు అయిపోయింది కదా, మరి ఇటు అటు 65 ఉన్నది కదా, how much ఇటు లూజ్ అవుతాడు అటు లూజ్ అవుతాడు కదా, ఇది తప్పు కదా అని చెప్పినాం. ఇది స్టిల్ పెండింగ్, అది ఫైనలైజ్ కాలేదు. ఇప్పుడు దీని మీద ఏం చేసినామంటే అసోసియేషన్, అప్పుడు నేను ప్రెసిడెంట్ కదా, we filed suit against this fellow, అది ఉన్నది. అది కాకుండా భూమి సంగతి ఏంటంటే అది ఏ సెక్టర్ ఇన్ ఫిఫ్త్ ఫేజ్, ఏ సెక్టర్లో ఎకరం 38 గుంటలు ఈ 50 సర్వే నెంబర్ అమ్ముడు పోయింది, ప్లాట్లు అమ్మినాం, డాక్యుమెంట్స్ ఉన్నాయి. దాన్ని 10 ఎకరాల 19 ఎకరాల 2 గుంటల అక్కడ రాసిండు చూడండి. దాన్ని ఏం చేసిండు, ప్లాట్లు అమ్మిన జాగా కమర్షియల్ అవుతుంది, దాన్ని అగ్రికల్చర్ డిక్లేర్ చేసి పట్టేదారు రైతు బంధు చెక్కు తీసుకుంటాడు.
ఎస్
నేనేం చేసినా అంటే ఇవన్నీ తెప్పించి ఆర్టీఏలో I filed a suit. గవర్నమెంట్కు పెడితే ఈ గవర్నమెంట్ ఎవరు పట్టించుకోలే, అవి కలెక్టర్ పట్టించుకోలే. I went to high court, it is going on. ఇంకోటి ఒక 7 దొంగ లేఅవుట్లు ఇచ్చిండు, దానికి కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చింది, అది కూడా పెండింగ్ ఉన్నది. ఆఖరికి ఏమైంది, దాని మీద యాక్షన్ తీసుకోకపోతే, ఎందుకంటే ఎమ్మెల్యే వాళ్ళే, జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళే, డిపి వాళ్ళే, అందరు వాళ్ళే, తీసుకోకపోతే కలెక్టర్ మీద కాంటెంప్ట్ వేసిన అప్పుడు కలెక్టర్ హరీష్ ఆయన కౌంటర్ వేసి ఏం చేసిండంటే మళ్ళా డిఫెండ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇన్కంబెంట్ ఏది collector can take criminal action against the ex sarpanch, అది ఉన్నది, it is going on. This fellow wanted to protect him. వీడు చేసిన పని ఏంటంటే ఇంకా పెద్దోడిని కలుపుకొని చుట్టపోని ఆఖరికి ఏంటంటే అతన్ని లీడ్ చేశాడు. పాత లేఅవుట్లన్నీ పట్టుకొచ్చి ఇండ్లు ఉన్నది ఇండ్లు ఉన్నది అన్ని పొక్క చేస్తే లాస్ట్గా హైడ్రా ఆయన వచ్చిండు. మూడే విషయాలు ఆయన రాసింది నాకు, నేను జవాబు రాసినా కూడా ఆయన పట్టించుకోలేదు, చదవలేదు.
ఎస్ సార్, కోర్టును ధిక్కరించి చేశారు అని చెప్పేసి ఆరోపణ ఉంది, మీరు చేస్తున్నారు.
చేసిండు, అయిపోయింది. కానీ అయిపోయింది.
ఫైనల్గా ఇప్పుడు మీరు ఏం చెప్తారు?
ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక్కటే, మనందరం ఈ దేశ పౌరులుగా మనకు స్వేచ్ఛగా సర్వ స్వతంత్రంగా బాధ్యతాయుతంగా బతికే హక్కు ఉన్నది. నేను ఒక బాధ్యతాయుత పౌరుణ్ణి. తర్వాత నా దగ్గర ఎక్కడ తప్పు ఉన్నా నిజంగా జరిగితే తెలియకుండా జరిగిపోవచ్చు కదా, అది దిద్దుకునేవాడిని నేను. అట్లాంటిది ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆయన చేసిన తప్పులో ఒక్క కేసు, 2 కేసులు, 3 కేసులు, 4 కేసులు, డ్యామేజ్ సూట్లు, కాంటెంప్ట్లు, రికవరీ సూట్లు ఇవన్నీ వేస్తున్నాం. I'm damn busy, అంటే నిన్న సమయం దొరకలేదు. ఇక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నది కదా, దానికి ఏమైందంటే హైకోర్టు పోతే వాడు ఆర్డర్ ఇచ్చిండు, ఇప్పుడు నువ్వు వచ్చి కొలుసుకోవాలి కదా, జాయింట్ సర్వే చేయమన్నాం.
సార్.
చేసిన సర్వే రిపోర్ట్ ఉంది, ఏడీ సర్వే ఉన్నది, సీడీ ఉన్నది. తర్వాత దాన్ని సీడీ ఇప్పుడు రీడ్ చేయరాదు కాబట్టి పెన్ డ్రైవ్ కూడా చేసి పెట్టినాం. దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోక ఎప్పటిదాకా 2016లో మళ్ళా ఆయన ఎవరు Justice Ramachandra Rao 2012 case, justice Rohini order ఇచ్చింది not to touch. ఇవన్నీ ఉండగా రామచంద్రరావు గారు లాస్ట్కి ఏం చేసిండంటే you are not followed the judgement of so and so. ఇది ఎందుకంటే బౌండరీ డిస్ప్యూట్ కొనుక్కోవాలి, జాయింట్ సర్వే మేము ఇచ్చినాం.